Hi guys, welcome to mounikamounu YouTube channel. ఈరోజు మనం మ్యాంగో పచ్చడిని 5 మినిట్స్లో ఎలా చేయాలో తెలుసుకుందామా? Come on, let's go. ముందుగా మనం రా మ్యాంగోస్ తీసుకొని మంచిగా కడిగేసి దానికి మ్యాంగోస్ని బాగా వాష్ చేయాలి. యా, బాగా వాష్ చేశాక మనము మ్యాంగోని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేయాలి. దాని లోపల ఉన్న సీడ్ని పక్కన పెట్టేయాలి. సో స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జార తీసుకొని తగినంత పసుపు, కారం, ఉప్పు, వెల్లుల్లి వేసుకొని కచ్చా బచ్చాగా మనం ఆ పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం పోపు సిద్ధం చేసుకొని ఆ పోపుని దాంట్లో వేస్తే సరే, ఎంతో రుచికరమైన మామిడికాయ పచ్చడి రెడీ. ఇది మనకు దోశలో కానీ అన్నంలో కానీ ఎంతో రుచిగా ఉంటుంది. I think మీరు కూడా ట్రై చేసి కమెంట్ రూపంలో తెలుపుతారనుకుంటున్నాను. Thank you for watching and please like, share.